ధనావత్ గణేష్ నాయక్, మాది యాదాద్రి భువనగిరి జిల్లా. నేను నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఎన్ఎల్హెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుని. జియో నెంబర్ ముప్పై మూడు, జియో నెంబర్ త్రీ మీద రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి గిరిజన రిజర్వేషన్ సాధన సమితి అధ్యక్షులు ముఖ్య సంజీవ్ నాయక్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఓయూ విద్యార్థులకు మరియు ఇతర ప్రజా సంఘాలందరికీ సామాజిక ఉద్యమ తెలియజేస్తున్నా. జియో నెంబర్ త్రీ మీద ప్రభుత్వం, గతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, దాని తప్పుదోవ వల్లనే జియో నెంబర్ త్రీని కొట్టేయబడ్డది. వాస్తవం ఏంటంటే దీన్ని సరి అయిన సమయానికి సుప్రీంకోర్టు ఏడు సార్లు గడువిచ్చింది, అయినా కూడా ప్రభుత్వాలు ఇన్ఫీల్డ్ కాలే. అంటే నేను కూడా లా చేసిన కాబట్టి కొంత నాకు తెలిసిన సమాచారం మేరకు వాళ్ళు ఇచ్చే టైము మూడు లేదా నాలుగు వాయిదాలు ఇస్తారు. ఆ నాలుగు వాళ్ళు ఇచ్చిన వాయిదాల ప్రకారంగా మనం ఇన్ఫీల్డ్ అయితే మనం కూడా కేసులో ఇన్ఫీల్డ్ అయితే మన వాదన కూడా విని దానికి కొంత సమయం వచ్చి దాన్ని జడ్జిమెంట్ ఇస్తుంది కోర్టు. ఇప్పుడు ఆ తప్పుదల జరిగింది మనల్ని, దాన్ని నేనైతే సాధ్యమవుతుందని అనుకోవట్లేదు. ఆ విషయం క్లారిటీ. రెండోది ఏంటంటే జియో నెంబర్ త్రీ పది శాతం రిజర్వేషన్ మీద హైకోర్టులో ఎవరో సురేందర్ రెడ్డి ఆయన ఇంకో ఇతను కలిసి మళ్ళీ ఉద్యో గ్రూప్ వన్ ఉద్యోగాల్లో కానీ ఇతర ఉద్యోగాల్లో కానీ వీళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయొద్దు, ఆరు శాతం మాత్రం చేయాలని చెప్పేసి హైకోర్టులో వేసిరు. మా లీగల్ అడ్వైజర్ శ్యామ్ సుందర్ రెడ్డి అండ్ ఇంకోటి నంగారాభేరి లంబడకుల పోరాట సమితి లీగల్ అడ్వైజర్ పార్వతి అని చెప్పి అత్తాపూర్లో ఉంటుంది అక్క. ఆ అక్క దాని మీద స్టడీ చేసి ఆల్రెడీ రాపోల్ భాస్కర్ అడ్వకేట్తో కూడా మేము మంతనాలు చేస్తున్నాము దీన్ని ఇంక్లూడ్ కావాలని. నంగారాభేరి లంబడకుల పోరాట సమితి ఈ రిజిస్టర్డ్ సంఘం కాబట్టి ఖచ్చితంగా మేము ఇన్ఫీల్డ్ అవుతాం. ఎవరైనా కాకుండా కూడా మా పార్వతి మా లీగల్ అడ్వైజర్తో మేము ఇన్ఫీల్డ్ అవుతాం. దాని మీద పూర్తిగా స్టడీ చేస్తున్నామే, అది అవుతాం. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క జియో నెంబర్ త్రీ వచ్చిన తర్వాత, ప్రభుత్వానికి నోటీస్ వచ్చిన తర్వాత గిరిజన శాఖ కమిషనర్ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఏం బిక్తున్నారు అని అడుగుతున్నాను. ఏం చేస్తున్నారు మీరు? దాని మీద ఒక ఒక కోర్టు ప్రభుత్వానికి నువ్వు రీపిటిషన్ దీని మీద వివరణ ఇవ్వాలని నేను చెప్పినప్పుడు గిరిజన శాఖ ఏదైతే ప్రజా సంఘాలు ఉన్నారో, మేధావులు ఉన్నారో వీళ్ళని పిలిపించి వీళ్ళతో మీటింగ్ పెట్టి దీని మీద డిస్కస్ చేసి గవర్నమెంట్ చొరవ తీసుకొని రీఫిల్ అయ్యి వివరణ ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. ఇది చేసిరా సంజు అన్న అంటారు, నేను కమిషన్ని కలిసిన, ప్రిన్సిపాల్ సెక్రటరీని కలిసిన అంటే వీళ్ళే లంబాడి జాతి ద్రోహులు. నాకు తెలుసు, శరత్ కుమార్ అనేటోడు మన లంబాడి జాతి బిడ్డ కాదు, వాడు రెడ్డి, శరత్ రెడ్డి అని పెట్టుకోవాలి సిగ్గుతానని చెప్పి నేను ఆలోచనతో చెప్తున్నా.
కాబట్టి ఏంటంటే ప్రభుత్వాన్ని మనం అల్టిమేట్ చేద్దాం. అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మీరు మా లంబాడీ జాతి పక్షాన ఉంటే మా ప్రజా సంఘాలను, మా మేధావులను, మా ప్రొఫెసర్లను పిలిపించి ఒక సమావేశం సమయం సమావేశం ఏర్పాటు చేసి నువ్వు గవర్నమెంట్ నుండి ఏ విధంగా హైకోర్టుకు నువ్వు వివరణ ఇయ్యాలో మా వాళ్ళు చెప్తారు కాబట్టి ఆ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి మనం కోరుతున్నాం. ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సమావేశం ఏర్పాటు చేసి మనతోని సమాలోచన చేయకపోతే రేపు జూన్ ఇరవై రెండో తారీఖు లంబాడీల లడాయి రేవంత్ రెడ్డి ముందు లంగాల పేరు లంబాడీల పోరాడుతుంటే గిరిజన సంఘ ఆధ్వర్యంలో గిరిజన సంఘ ఆధ్వర్యంలో లంగాల మోగించబోతున్నాం. దేనికి వెనకాలం మేము ఏదంటే విషయం చెప్తున్నా, రిజర్వేషన్ కోసం ఇదే కేసీఆర్ నాయకుడు ధోరణి చేస్తే రెండు వందల యాభై ఐదు సార్లు ప్రగతి భవన్ ముట్టడి చేసిన on record, government on record, police రికార్డులో వెంకట బంజారా గణేష్ నాయక్ అనే పేరు పక్క ఉంటుంది. ఇదే దాసరాం నమ్ముకొని పన్నెండు గంటల రాత్రి ప్రగతి భవన్ కోడిగుడ్లు వేస్తే ఇవాళ నాంప నాంపల్లి కోర్టులో తిరగాల్సిన పరిస్థితి మాకు దక్కింది. అంటే నాయకులారా మీరు ఆలోచించండి, ప్రయాసం ఇయ్యాల ఆవేశంతో మన ప్రభుత్వం మీద పడితే కేసులు అయితే ఎవడు మనకు పేర్లేడు. ఆ విషయం నాకు తెలుసు, ఇప్పటి వరకు నేను అనుభవిస్తున్నా. మొన్న నా బిడ్డ బర్త్డే అయితే నైట్ నైట్ ఈ పంజాగుట్ట పోలీసు వాళ్ళు వచ్చి నీ మీద రెండు వారెంట్లు ఉన్నాయని చెప్పేసి నన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేసిర్రు. అదే రాపోలు భాస్కర్ అడ్వకేట్ ఆయన రికాల్ చేసి నన్ను బయటికి తెచ్చిండు. ఆ రోజు దాసరాం రాలే, మా బెల్లయ్య నాయక్ రాలే. అంటే నాకు బాధ అనిపిస్తుంది. ఏంటంటే ప్రభుత్వాన్ని మనము అడుగుదాం, అడిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రామచందర్ నాయక్, మురళీ నాయక్, ఇంకెవరో ఉన్నారు మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు, వాళ్ళ పేరు కూడా తెలుస్తలేదు, అందరూ లేరు. ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు? రేవంత్ రెడ్డి వీళ్ళు మాట్లాడాలి, మాట్లాడి సమస్య ఏర్పాటు చేసి ఈ సమస్యను వీళ్ళే పరిష్కరించాలి. అంటే లవడలు ఓటేస్తే గెలిచిన వాళ్ళే కదా వీళ్ళు, వాళ్ళ మీద కూడా ఒత్తిడి తేవాలి. ఈ అవసరం ఉన్నది మనం తేవాల్సిన బాధ్యత. గతంలో కూడా ఇట్టే జియో నెంబర్ త్రీ మీద గోగులగుట్టలో మీటింగ్ పెట్టారు, ఉద్యోగులు అందరూ కలిసి డబ్బులు వసూలు చేసారు, ఆ పైసలు ఎటుపోయినా తెలియదు. ఇదే ఇప్పుడు సంజయ్ చెప్తుడు, ఎవరైతే ఇన్ఫీల్డ్ కావాలో వాళ్ళ ఆయనకు పది లక్షలు ఇరవై లక్షలు ఇవ్వాలంటే ఎందుకు ఇస్తాం? హైదరాబాద్లో బంజారా ఆంధ్రప్రదేశ్ బంజారా నాయకులు ట్రస్ట్ పెట్టి అక్కడ ల్యాండ్ పెడితే సంబంధం లేనటువంటి దత్తమలు కొంతమంది ఆ ట్రస్ట్ లో మెంబర్ కాని తొమ్మిది కోట్ల భూమి అమ్ముకురు, తొమ్మిది కోట్ల భూమి అమ్ముకురు హైదరాబాద్లో. ఏమైంది? ఏంటో నా డబ్బులు ఎటువైనాయి అంటే జాతి ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టరా? ఏమైంది? ఆ పైసలు ఎటుపోయినాయి? ఈ అడగాల్సిన అవసరం ఉన్నది. ఈ అన్ని లెక్కలు తెలిస్తేనే మేము ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతాం. సంజయ్ నాయక్ గారన్నా, మీ మీద నాకు గౌరవం ఉన్నది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కొత్త సత్యనారాయణ ఉన్నప్పుడు secretariat లాగేసినటువంటి మొగడు సంజీవ్ గణేష్ ఇద్దరే మమ్మల్ని ఇద్దరు తీసుకుపోయి ఆరు గంటలు బంధిస్తే ఎవరు కూడా రాలేదు. సంజీవ్ నాయక్ మీద నాకు నమ్మకం లేదు. సంజీవ్ నాయక్ తలుసుకుంటే కూడా చివరి వరకు ఉద్యమాన్ని తీసుకుపోతాడనే నమ్మకం నాకున్నది. కానీ ఇవన్నీ బయటపడవలసిన అవసరం ఉన్నది.
ఒక నాయకుడు పోయి హైదరాబాద్ మీద ఆర్టీఐ పెట్టిండు, ఇవాళ నాకు ఎమ్మెల్సీ కావాలని గొడవ పడుతుంది కాంగ్రెస్ పార్టీలో. ఆ ఆ బిల్డర్ దగ్గర పోయే డబ్బులు ఆ బిల్డర్ గారు మాకు చెప్పిండు. అంటే పైసలు మనోళ్ళు ఆ డబ్బులు జియో నెంబర్ త్రీ మీద జియో నెంబర్ థర్టీ త్రీ మీద ఖర్చు పెట్టి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోయి మనం సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. కోర్టు ఉన్నది, ఇక్కడి నుంచి అధికారం మనకు లేదు. జ్యుడిషియరీని కాపాడాలి, కానీ మన వాదన మనం చెప్పాలి. నువ్వు ఏం ఏం చెప్పదలుచుకున్నావు అది గవర్నమెంట్ చెప్పాలి, మనం కూడా ఇంక్లూడ్ కావాలి. కాబట్టి ఖచ్చితంగా నంగాల పేరు లంబడకుల పోరాట సమితి, గిరిజన విద్యార్థి సంఘం, రెండు రిజిస్టర్ సంఘాలు ఉన్నాయి. మేము రాపోల్ భాస్కర్ జూనియర్ అడ్వకేట్ పార్వతీబాయి మన ఎస్టీ అమ్మాయి అత్తాపూర్లో ఉంటుంది, ఆమె ద్వారా మేము ఇంక్లూడ్ కాబోతున్నాం. ఒకవేళ మీరు కూడా మీ దాంట్లో ఇంక్లూడ్ కామంటే ఆ డబ్బులన్నీ మీరు పెట్టుకోవాలి, మీ దాంట్లో మేము ఇంక్లూడ్ అవుతాం. కాబట్టి మిత్రులారా ఖచ్చితంగా అన్న ఒక నిమిషాలే, ఖచ్చితంగా మనం భయపడే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారు మా రిజర్వేషన్ కాపాడతావా తీసేస్తావా తెలుసుకో. తీసేస్తే లంబాడి బిడ్డలు ఉగ్ర రూపమై నీ అసెంబ్లీ కాదు నిన్ను ఏడ తిరిగి బిడ్డ, నీ ఎమ్మెల్యేలు ఎవరైతే లంబాలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే తన్నులంటాం, భయపడే పరిస్థితి లేదు. మాకు తెలుసు, నేను సేవాలాల్ మహారాజ్ జయంతిని హాలిడే ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రమాణం చేసిన రోజే రేవంత్ రెడ్డి అద్దు చూస్తా అంటే వంద మంది పోలీసులు ఫోన్ చేసి ఈ మాట నువ్వు అన్నావు అంటే బరాబర్ అన్నా. ఎందుకన్నా నా జాతి దేవుడు పోరాట యోధుడు సేవాలాల్ మహారాజ్ జయంతి సెలవు ఇవ్వాలి, ఆప్షన్ హాలిడే ఇప్పించాం. ఆప్షన్ హాలిడే కాదు, ఇప్పుడు మాకు పబ్లిక్ హాలిడే కావాలి. ఇంకో విషయం తెలియదు, ఇవాళ మేడారం జాతరలో సమ్మక్క సారక్కను నేను గౌరవిస్తా. ఇవాళ మీరు జై హే తెలంగాణ జై హో తెలంగాణ పాట పెడుతున్నారు కదా, అలా నా సేవాలాల్ మహారాజ్ పాట ఎందుకు పెడతారు అంటే లంబాడీలు అంటే రేవంత్ రెడ్డి వడదా ఎందుకు మాట్లాడతారు దీని మీద? దీని మీద తెలుగుదేశం పార్టీ ఎటువైంది, బీఆర్ఎస్ పార్టీ ఎటువైంది, సిపిఐ సిపిఎంఎల్ నక్సల్ పార్టీలు ఎందుకు మాట్లాడతారు అని చెప్పేసి అడగవలసిన అవసరం ఉన్నది. వీళ్ళకు మన ఓట్లు కావాలి, మన ఓట్లతో పైకి వచ్చేటోళ్ళు. కానీ ఇవాళ మనకు జరుగుతున్న అన్యాయం మీద ఈ పార్టీలు మాట్లాడతలేమంటే వాళ్ళని కూడా అడగవలసిన అవసరం ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తే రేపు కేసీఆర్ ఇల్లు ముట్టడి చేద్దాం, దాని తర్వాత చంద్రబాబు అని చేద్దాం, దాని తర్వాత సిపిఐ తమ్మినేని ఆయన ఎవడు ఉండు ఇంకో ఆయన ఆయన పేరు ఉంది సా పూనా సాంబశివరావు, సాంబశివరావు ఆయన కూడా ఎమ్మెల్యే కదా, ఆయన ఇంటి కూడా ముట్టడి చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే ఒక కాబట్టి ఆలోచనతో చెప్తున్నాం, ఆ రోజు రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తే మమ్మల్ని కుక్కలను తిట్టినోళ్ళు, మమ్మల్ని లంగలను తిట్టినోళ్ళు, ఆ రోజు మమ్మల్ని గణేష్ గారికి వెంకట్ గారికి కుక్క నడిచి మొత్తుకుంటున్నారని తిట్టిన బీఆర్ఎస్ నాయకులు ఎందుకు ఆ రోజు తిట్టిరు? ఈ రోజు మాకు అవకాశం వచ్చింది, మేము కూడా చేస్తాం, పోరాటం చేస్తాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు జూన్ ఇరవై రెండు కల్లా మేము ఆర్గ్యుమెంట్ ఇస్తాం, లేకపోతే ఎల్హెచ్పిఎస్ జీవీఎస్ రెండు సంఘాల ఆధ్వర్యంలో నీ ఇంటి దగ్గర వచ్చి లంబాడీల నగరం మోగిస్తాం తెలియజేస్తూ జై సేవాలాల్, జై.